జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కేంద్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామం ఏంది? అయితే ఎక్కడెక్కడ డివిజన్లకు సంబంధించి పోలింగ్ బూత్ నెంబర్లు ఉన్నాయి, ఒకసారి ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తం 10 రౌండ్లు అండి. 10 రౌండ్లకు సంబంధించి మొదటి రౌండ్ అంటే షేక్పేటకు సంబంధించి 1వ నెంబర్ నుండి 42 వరకు కూడా పోలింగ్ బూత్ నెంబర్లు ఉన్నాయి. సో అక్కడ దాని తర్వాత రెండో రౌండ్ షేక్పేట ఎర్రగడ్డకు సంబంధించి 43 నుంచి 85 వరకు. ఆ తర్వాత మూడో రౌండ్ వచ్చేసి రహమత్ నగర్, దాంతోపాటు వెంగళరావు నగర్కు సంబంధించి 86 నుంచి 128 వరకు. ఇక నాలుగోది వచ్చేసి వెంగళరావు నగర్ రహమత్ నగర్కు సంబంధించి 129 నుంచి 171. ఇక ఐదోది వచ్చేసి రహమత్ నగర్ వెంగళరావు నగర్ 172 నుంచి 214. ఇక వెంగళరావు నగర్ నుంచి మళ్ళీ ఆరోది వచ్చేసి వెంగళరావు నగర్ యూసఫ్ గూడకు 215 నుంచి 257. ఇక యూసఫ్ గూడ సోమాజిగూడకు సంబంధించి 258 నుంచి 300 పోలింగ్ బూతులు. ఇక ఎనిమిదోది వచ్చేసి సోమాజిగూడ ఎర్రగడ్డ బోరబండకు సంబంధించి 301 నుంచి 343. ఇక తొమ్మిదోది వచ్చేసి ఇక బోరబండ ఎర్రగడ్డ 344 నుంచి 386 వరకు. ఇక పదోది వచ్చి ఎర్రగడ్డకు సంబంధించి 387 407. ఈ పోలింగ్ బూత్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రౌండ్ల వారీగా లెక్కిస్తారు. ఈ లెక్కకు జరిగితే రౌండ్ల వారీగా లెక్కింపు జరిగే జరిగే ప్రాంతాలు ఇవే. సో మొత్తానికి 10 రౌండ్లు ఉంటాయి. 10 రౌండ్లకు సంబంధించి షేక్పేట నుంచి మొదలై ఆ తర్వాత చివరగా ఎర్రగడ్డ వరకు ముగుస్తుంది. మొత్తం 10 రౌండ్లు ఉంటాయి. 10 రౌండ్లకు సంబంధించి మొత్తానికి ఎక్కడెక్కడైతే పోలింగ్ ప్రాంతాలలో ఉంటాయో అది నేను చెప్పే ప్రయత్నం అయితే చేసా. దానికి సంబంధించి కూడా మనం చూస్తాం. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పూర్తి స్థాయిలో పూర్తి ఫలితాలు అయితే వెలువడే అవకాశం ఉంది. ఇప్పుడు 8 గంటలకు ప్రారంభమైన ఓట్ల లెక్కింపు సరళికి సంబంధించి మధ్యాహ్నం 2 గంటల వరకు పూర్తి స్థాయిలో అంటే 12 తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎవరు గెలుపు ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే తొలుత మాత్రం షేక్పేట నుంచి మొదలై ఆ తర్వాత చివరి రౌండ్ మాత్రం ఎర్రగడ్డతో ముగిసే ఛాన్స్ అయితే ఉంది. దానికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తాం. ఇక మనం మిగతా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.